Audio Jungle.
అందరికీ నమస్కారం. Welcome to news local. Mandapeta municipal council సాధారణ సమావేశం శనివారం మున్సిపల్ కార్యాలయంలో జరిగింది. చైర్పర్సన్ పతివాడ నూకా దుర్గారాణి అధ్యక్షతన జరిగిన ఈ సమావేశంలో కౌన్సిలర్లతో పాటు ఎమ్మెల్యే వేగుళ్ల జోగేశ్వరరావు, ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు పాల్గొని 28 అంశాల ఎజెండాను ఆమోదించారు. సమావేశంలో పట్టణంలో పలు చోట్ల సులభ్ కాంప్లెక్స్ల గురించి, వాటర్ వర్క్స్లోని చెట్ల సంఖ్య గురించి, వాటి ఫలాశయం గురించి కౌన్సిలర్లు పలు ప్రశ్నలు వేశారు.
తెలిపిన మున్సిపల్ ఆఫీసు ఎదురుగా ఉన్న ఐడిఎస్ఎంసీ షాపులలో షాప్ నెంబర్ 12 కాలం నెంబర్ 5లో తెలిపిన అద్దె కన్నా కాలం నెంబర్ 6లో తెలిపిన అద్దె ఎక్కువ అయినందున సదరు అద్దెపై 1/4/2024 నుండి 31/3/2027 వరకు మరియు షాప్ నెంబర్ 49
బోగస్విలియా మొక్కలతో సెంట్రల్ డివైడర్ నిర్వహణ అని చెప్పేసి టెండర్ ఆమోదించున్నాం అధ్యక్ష. దీన్ని ఆల్రెడీ మనం రాటిఫై చేసాం కదా అధ్యక్ష, మళ్ళీ అంటే టెండర్ పెట్టాలా? ఇది
ఇది కొత్త టెండర్ యాక్సెప్టెన్సీ సార్. ఇప్పుడు ఆ పాత వర్క్ ఆర్డర్ ఇచ్చగానే పాత ఆపేస్తాం సార్. మెయిన్
15 నాళ్ళు నుంచి 15
15 రోజులు ఉంటుంది.
మార్చి ఎండింగ్తో అయిపోతుంది సార్ అది. ఇప్పుడు ఏప్రిల్ నుంచి కొత్త టెండర్ రావాలి కాబట్టి మనకి కోడ్ వస్తుంది సార్. అది ఇప్పుడు దాకా కంటిన్యూ చేసి ఇది అది క్లోజ్
ఇప్పుడు దాకా ఎక్కడ ఉంది? ఎక్కడ డేట్ రాయలేదు మీరు.
దాని మీద ఏం రాయలేదు కదా సార్, అందుకని దాని గురించనే ఇప్పుడు ఆ సబ్జెక్టు మనం దీంట్లో పెట్టాలి కదా.
టెండరింగా చదవండి.
19. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉత్తర్వులు GOMS number 66 తేదీ 16/6/2024 MNUD UBS department నందు రాష్ట్రంలో గల 2203 నెంబర్ల అన్నా క్యాంటీన్లను పునఃప్రారంభించవలసిందిగా ఆదేశములు జారీ చేస్తున్నారు. అందుపై కమిషనర్ మరియు
ఎప్పటి నుంచి అది డేటు మనం దాంట్లో రాయాలి.
రాయరు కదా మేడం గారు చెప్పారా? డేట్స్ మేడం గారు సమాధానం, లేదా ఊళ్ళో సమాధానం అబ్బాయి.
సార్. నెక్స్ట్ మంత్ నుంచి కంటిన్యూ.
రాలిపోయిన కాయలు వేస్తాడు, వాచుకుని ఉంటాడు అక్కడ.
కడతాం ధర్మం కదా.
ఎన్ని కాయలు మీరు దగ్గర 5,000 కాయలు సమాధానం చెప్పాలంటే
ఇప్పుడు మున్సిపాలిటీ వసూలు చేసుకుని చేసుకోవాలి దాన్ని.
మరి మీరు ఎప్పుడు చెప్తున్నారు? మరి చెప్తున్నాను అది. ఆ తాళం ఇల్లు ఖాళీగా ఉంటుందంటే తాళం లేదు. మన ఇల్లే తాళం వదిలేస్తామా?